సో ఇప్పుడు సల్మాక్క ఇవాళ ఇంటికి వచ్చాం, కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకుందాం అనమాట. AMC bowls తీసుకున్నారు. సో సల్మాక్కని అడిగి చెప్తాం.
హాయ్ హలో, మేము AMC కుక్వార్లో ఇది బుక్ చేసుకున్నాము. మాకు కావాల్సిన ఐటమ్స్ ఏమేమి వచ్చాయో ఈరోజు చూద్దాము, రండి చూసేద్దాం. ఇది అసలు పెద్దగా ఫస్ట్ ఏం చూద్దాము ఏమొచ్చిందో.
సల్మాక్క ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, రివ్యూ. సో ఇది వచ్చేసి ఇక్కడ ఉంది.
Lid, Setwik lid.
Lid అనమాట, సెట్విక్ లిడ్. నేనైతే 24 సైజుని ఆఫర్ చేశాను. నేను ఏదైతే ఆఫర్ చేశానో నాకు అదే వచ్చింది. 24 సైజ్ అనమాట ఇది సెక్విక్ లిడ్. అవును కదా, ఓపెన్ చేసి చూద్దాం ఒక్కొక్కటి.
సూపర్ ఉంది. ఇప్పుడు
24 అనమాట. ఎలా యూజ్ చేయాలో ఏ లిడ్కి ఈ బుక్ వచ్చేసింది. 24 AMC bowl.
అంత హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇట్లాంటి కొత్త బౌల్స్ ఓపెన్ చేసినప్పుడు.
అవునవును, కొత్త కొత్త బౌల్స్ ఓపెన్ చేసినప్పుడు మనకి హ్యాపీ అనిపిస్తుంది. 24 AMC bowl ఐఫర్ super high high అనుకుంటుంది.
High, super high, high,
హైయా super high high ఇదనమాట. దీనికి క్యాప్, దీనికి క్యాప్ వచ్చేసింది అనమాట. Set
super.
Roaster,
Wow, free gift.
Free gift.
Wow, super.
Dosa
Dosa tawa.
Dosa తవ్వ.
ఆ దోశనే కదా, అందులో మనం ఏదైనా చేసుకోవచ్చు.
అన్నీ ఏమైనా వేసుకోవచ్చు. మందంగా ఉంది.
ఆమ్లెట్స్ కూడా వేసుకోవచ్చు, చపాత్
ఆమ్లెట్స్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. చాలా మందంగా ఉంది.
ఏదైనా మనకి ఫ్రీ గిఫ్ట్ వస్తే అది హ్యాపీనెస్ వేరు కదా.
ఫ్రీ గిఫ్ట్ వస్తే ఎవరు హ్యాపీనెస్. జొన్న రొట్టె కూడా చేసుకోవచ్చు ఇందులో. మంచిగా ఇట్లా పొంగిద్ది అనమాట.
సల్మాక్క, మీరు ఏమేమి తీసుకున్నారు? ఏమేమి ఫ్రీ గిఫ్ట్స్ వచ్చినాయి?
నేను తీసుకుని నేను ఇంకొక నిమిషం,
ఇంకో గిఫ్ట్ కూడా వచ్చిందా?
ఇంకో గిఫ్ట్ కూడా వచ్చింది, చూపిస్తాను.
వావ్.
ఆడియో టైమింగ్ సెట్టింగ్ అనమాట ఇది.
ఇంకా ఆపోజిట్ ఆపోజిట్ ఇది.
పెట్టట్లేదు.
సో మీకు ఏమేమి కొంటే ఏమేమి గిఫ్ట్ వచ్చినాయో చూపియండి అక్క.
నేను ఏమేమి కొంటే ఏమేమి గిఫ్ట్ వచ్చినాయంటే రోస్టర్, హై, సిక్విక్ లిడ్.
అవి 3 తీసుకుంటే మీకు ఏం గిఫ్ట్ వచ్చింది?
నాకు ఈ మెటీరియల్ వచ్చేసి నాన్ స్టిక్ కాదు, గ్రానైట్ అనమాట. అందుకే చాలా బరువు ఉంది, మందంగా ఉంది. మనం ఏదైనా అన్ని విధాలుగా మల్టీప్లైగా ఏదైనా చేసుకోవచ్చు. దీంట్లో దోశలు వేసుకోవచ్చు, ఆమ్లెట్లు వేసుకోవచ్చు, ఇంకా ఏదైనా మన ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. సూపర్గా ఉంది. అందులో ఫ్రీగా వచ్చింది కదా, ఇంకా happy.
Wow, good.
Cooking with AMC.
ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి,
మనం ఎలా కుక్ చేసుకోవాలా ఏంటి అనేది మనకు డౌట్లు లేకుండా మనకు ఒక మాన్యువల్ బుక్ అయితే వచ్చేసింది. దీన్ని చూసుకుంటే అయినా మనం అసలు డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు.
ఇది కూడా కుకింగ్ బుక్.
ఓకే, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే మనకు ఈజీ అనమాట. వీటిని చూస్తూ ఏమేమి వంటలు వండాలో ఎలా వండాలో మనకి ఇంకా ఈజీగా అయితే అర్థమైంది. సో ఇదనమాట. ఆలస్యం చేయొద్దు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే త్వరగా బుక్ చేసుకోండి. ఆఫర్లో ఉన్నాయి. నేను ఆఫర్లోనే బుక్ చేసుకున్నాను. హెల్త్కి చాలా మంచిది. హెల్త్ కోసం మనం ఎంత దూరం పరిగెత్తామో తెలుసు. అందుకే తొందరగా ఆలస్యం చేయకుండా ఇదైతే బుక్ చేసుకోండి. నేను బుక్ చేసుకున్నాను, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఫస్ట్ మనం ప్రీ హీట్ అయితే చేసుకుంటున్నాం. చెప్పాం కదా ఫస్ట్ 60 డిగ్రీ వరకు హీట్ చేసుకోవాలని, అదే ప్రకారంగా ఇది కూడా చేసుకుందాం నాటుకోడి కోసం. స్టవ్ వెలిగిస్తున్నాను.
కొంచెం ఆయిల్ వేసుకుంటున్నారా?
కొంచెమే ఆయిల్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకోండి.
ఆనియన్స్ చేద్దాము.
చికెన్ వేస్తున్నారా?
ఆనియన్ కొద్దిగా బ్రౌన్
ఉడికిపోతుంది కదా అక్క.
నేను
ఏమేసారు? అల్లం వెల్లుల్లి పేస్ట్.
పచ్చివాసన పోవాలి, కొంచెం నేను లైట్గా వేయించుకుంటున్నాను. దీని తర్వాత పసుపు వేసుకుంటాను.
మనం రెగ్యులర్గా వండినట్టు వండుకోవచ్చు, కాకపోతే ఉప్పు కారాలు తక్కువ వేసుకోవాలి.
చూపిరా ఇప్పుడు నేను నా టేస్ట్. మనకు కావలసినటువంటి పసుపు వేసుకుంటున్నాను.
సల్మా
ఇట్లా నేను మొత్తం తిప్పుకుంటున్నాను. మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత కలిపాను. ఇప్పుడైతే 98 వరకు
సో 98 వరకు కుక్ చేసుకోవాలి.
కుక్ చేసుకోవాలి.
98 ఇక్కడ 98 వచ్చిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఒకవేళ చూడకపోయినా కూడా ఇక్కడ సైడ్ నుంచి పొగలు వస్తే 98 వచ్చినట్టే అనమాట. ఓకేనా? 98 వచ్చిన తర్వాత మనం లిడ్ పెట్టేసుకుందాం. సెక్విక్ లిడ్. సెక్విక్
స్వీట్ తీసుకో.
ఏఎంసీ గిన్నెలు కొన్నందుకన్నా స్వీట్ తెచ్చారు.
ఇది కాదు, కాదు.
స్వీట్ ఏఎంసీ గిన్నెలు తీసుకున్నందుకు అన్నయ్య స్వీట్ తెచ్చిస్తున్నారు మాకు.
ఇదిగో మీరే తీసుకోండి.
thank you.
వద్దా వద్దు.
అదేంది?
సరిపడంత ఉప్పు కారం వేసుకున్నాను.
ఫస్ట్ టైం వింటున్నాను ఇట్లా AMC cookware తీసుకున్నందుకు స్వీట్ ఇస్తానని. అన్లిమిటెడ్.
చింతపండు పులుసు పోసుకుంటున్నా. అన్నీ కలిపి పెట్టుకోవాలి కాబట్టి AMC కుక్వార్లో చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నా. కొంచెం గ్లాసులో
అయ్యో,
వేసి అన్ని మసాలాలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ సరిపడా వేసుకున్నాను. నేను దానికి తగ్గట్టుగా నేను నాటుకోడి పులుసు పెడుతున్నాను కాబట్టి కొంచెం వాటర్ అయితే చింతపులుసు యాడ్ చేశాను. మూత పెడదాం.
లిడ్ పెట్టేసి
ఎప్పుడైనా ఇది ఏం చేయాలంటే ఇట్లా స్ట్రైట్గా మనకు స్ట్రైట్గా పెడుతుంటే మనకి ఈజీ ఉంటుంది అనమాట అది లాక్ చేసుకోవడానికి.
నొక్కి
గట్టిగా
హై ఫ్లేమ్ పెట్టుకుందాం.
చేయాలి.
టర్బో అని వస్తుంది. టర్బో వచ్చింది కదా, మనం టైం పెట్టుకుందాం.
వచ్చింది.
ఒక నిమిషం. ఇప్పుడు 7 మినిట్స్ పెట్టండి.
ఓకే,
వాటర్ వస్తుంది కదా, మూడైతే అయిపోతుంది.
అయిందా? 98 అయింది. ఇది
దీనికోసం ఊరంతా తినట్టుంది గంట కోసం.
వావ్,
ఉడికిపోయి ఏఎంసీ కుక్ బౌల్లో కుక్ వార్లో ఉడికిన అన్నము పొడి పొడిగా ఉంది చూడండి ఎంత బాగుందో. ఆఫ్ చేసిన అబ్బాయి బాగా ఉడికింది, ముక్క అయితే మంచిగా ఉడికింది. ఆఫ్ చేస్తున్నా, బాగానే ఉడికింది.
బొక్కలు తేలుతున్నాయి.
బొక్కలు తేలుతుంది, మనకు ఉడికితే అర్థమైపోతుంది. నాటుకోడి పులుసు మస్తు ఉడికింది, సూపర్ ఉడికింది. ఇప్పటికి అక్క పెట్టుకోనా,
సల్మా అక్క, మీరు తిన్నారు కదా, టేస్ట్ ఎట్లా అనిపించింది నాటుకోడి?
సూపర్గా ఉంది, బాగా కుక్ అయింది, మెత్తగా ఉడికింది.
ఎన్ని
అంటే నేను కూడా షాక్ అయినా, 7 మినిట్లోనే నాటుకోడి ఉడకటం అంటే చెప్పుకోవచ్చు. ఈ ఏఎంసీ బౌల్ గురించి చెప్పుకోవచ్చు ఒక అర్ధ గంట వరకు.
అన్న మీకు ఎట్లా అనిపించింది?
బాగుంది.
ఎలా ఉంది? కూడా టేస్ట్ చేసి కదా, చెప్పండి ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
ఉడికిందా ముక్క?
ఆ ఉడికింది. మా లాంటి వాళ్ళకు కూడా చాలా రుచిగా అనిపించింది. మెత్తగా అనిపించింది.
మీరు ఇందాక అన్నారు కదా మాలాంటి వాళ్ళు కొంచెం అది హార్డ్గా ఉంటే తినలేరు అని,
తినలేను బేటా, అట్లనే ఇడిచిపెడితే కానీ తినలేను.
ఇప్పుడు తినగలుగుతుంది.
తినగలిగిన బేటా.
Okay, good.
ఇంకొక 7 మినిట్, ఇంకొక 3 మినిట్స్ పెడతా అంటే ఇంకా మెత్తగా ఉడికిపోద్ది.
తక్కువ ఉంది.
మాకు అంటే కొంచెం గట్టిగా ఉండాలని మా కాల్ సర్వీస్ ఇవ్వడానికి వచ్చిన తులసి మేడం గారు అండ్ కళ్యాణి బాగా చేసి చూపించారు. పర్ఫెక్ట్గా ఉడికింది నాటుకోడి chicken and veg biryani super చేశారు. నిజంగా నాకు కూడా షాక్ అనిపించింది. బాగా బాగా ఆ విధానం మొత్తం నాకు చూపించారు, నాకు కూడా అర్థమైంది. వాళ్ళు వన్ టైం చెప్పినా అంత చక్కగా చెప్పి నాకు వివరించారు, చాలా బాగా అర్థమైంది. Thank you for watching video. మాకు చేసిన ఈ సర్వీసు కాలర్స్ కూడా ధన్యవాదములు, మా ధన్యవాదములు.